హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, జెండే ఇద్దరు కూడా మాయతో మాట్లాడుతూ ఉంటారు. మాయతో ఇలా చెప్తారు, చూడు చూడు మాయ, నిన్ను అనవసరంగా ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా మీ అన్నయ్య నీ జీవితంతో ఆడుకుంటున్నాడు, అది నువ్వు అర్థం చేసుకోముందు అని అంటే, మా అన్నయ్య నా జీవితంతో ఎందుకు ఆడుకుంటాడు, మా అన్నయ్య అలాంటి వాడు కాదు అని అంటూ మాయ చెప్తుంది. లేదు మాయ, నిజం చెప్తున్నాను, ఎందుకంటే మీ అన్నయ్య కావాలని ఇదంతా ప్లాన్ చేసి చేస్తున్నాడు, నిన్ను ఒక ఆడపిల్లని చూడకుండా పాముగా నేను వాడుకుంటున్నాను, అది అర్థం చేసుకో మాయా అని అంటూ ఆర్య చెప్తూ ఉంటే అప్పుడు మాయ అంటుంది, నో, మా అన్నయ్య ఎప్పటికీ అలా చేయడు, కావాలంటే పదండి ప్రూవ్ చేస్తాను అని అంటే, పద మాయ నేనే ప్రూవ్ చేస్తాను అని ఆర్య అంటాడు. అప్పుడు జెండే, ఆర్య, మాయ ముగ్గురు కూడా లోపలికి వచ్చేస్తారు. వాళ్ళు లోపలికి వచ్చేసరికి ఆ మాటలన్నీ విన్న రాకేష్ కావాలని ముందుగానే డాక్టర్స్ని అక్కడి నుంచి పంపించేసి మొత్తం అంతా సెటప్ చేసుకుని పడుకుంటాడు. అప్పుడు మాయ అలాగే ఆర్య, జెండే ముగ్గురు లోపలికి వస్తారు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత అలా నిద్రపోయినట్టుగా మత్తుగా ఉన్నట్టుగా రాకేష్ పడుకొని ఉంటాడు. మాయ వచ్చి అన్నయ్య అని చెప్పి రాకేష్ దగ్గర కూర్చుని తల మీద చేయి పెట్టి ఇలా నెమరుతూ ఉంటుంది. అన్నయ్య అని అంటూ ఉంటే రాకేష్ మెల్లమెల్లగా చిన్నగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి అలా చూస్తూ మాటలు రానట్టుగా యాక్టింగ్ చేస్తూ మాయా అని అంటాడు. అప్పుడు మాయ ఇలా అంటుంది, అన్నయ్య ఇప్పుడు నీకు ఎలా ఉంది అన్నయ్య అని అంటూ అడుగుతుంది. అయితే అప్పుడు మాయ ఇలా ఏడుస్తుంది, నేను ఒక్కదాన్ని కదా అన్నయ్య, నువ్వు లేకపోతే నేను ఒంటరి దాన్నిగా ఎలా బతుకుతాను, నా గురించి ఆలోచించావా అన్నయ్య, నువ్వు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని మాయ అంటుంది. అప్పుడే రాకేష్ అలా చూస్తూ, I'm sorry మాయా, ఆ శంకర్ చేతిలో ఓడిపోయాను, నీ పగని మన పగని నేను నెరవేర్చలేకపోయాను, అసలు ఏ పని నేను సరిగా చేయట్లేదు అని అవమానంతో నేను ఇలా చేశాను మాయా అని రాకేష్ చెప్తాడు. ఆ మాటలు వినేసి మాయ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాకేష్ మళ్ళీ ఏం తెలియనట్టుగా ఆర్య వాళ్ళ వైపు చూసి భయపడినట్టుగా ఇలా అంటూ ఉంటాడు, మాయా వీళ్ళెందుకు వచ్చారు, వీళ్ళెందుకు వచ్చారు మాయా అని కంగారుగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే జెండా అంటాడు, అంత సీన్ లేదు, నువ్వు అంత ఓవర్ యాక్షన్ చేయొద్దు అని అంటూ రాకేష్తో అంటాడు. అప్పుడు రాకేష్ అలా చూస్తూ ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఆర్య అంటాడు, నీ చెల్లిని పాముగా వాడుకోవటం, నీ పగకి తనని బానిసం చేయటం, తనని ఇలా వేధించటం కరెక్ట్ కాదు రాకేష్ అని అంటూ ఆర్య అంటాడు. అంటే ఏంటి మాయా వీళ్ళు ఏమంటున్నారు నాకు తెలియట్లేదు, అంటే నిన్ను నేను పగలో నేను పాములాగా వాడుకుంటున్నానా, అంటే నేనే కావాలని నిన్ను డిస్టర్బ్ చేస్తున్నానా మాయా అని అంటూ రాకేష్ అంటే, నో అన్నయ్య నో, నువ్వు ఎప్పటికీ అలాంటి పని చేయవు, నువ్వు నా కోసం చేస్తావన్నయ్య ఏం చేసినా అని మాయా అంటుంది. ఇంకా అప్పుడే రాకేష్ ఇలా చూస్తూ ఉంటాడు. అయితే వీళ్ళు ఇలా అంటున్నారేంటి మాయా అంటే, వాళ్ళు కావాలని మన మధ్య చిచ్చు పెట్టడానికి వాళ్ళు అలా వచ్చి మాట్లాడుతున్నారన్నయ్య, నువ్వు పట్టించుకోకు అని మాయా అంటుంది. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. మాయా అంటుంది, వాళ్ళు కావాలని చేస్తున్నారన్నయ్య, నువ్వు పట్టించుకోవద్దు అని అంటూ ఇలా అంటూ ఉంటుంది. చూడు శంకర్, నువ్వు మా అన్నయ్యకి నాకు మధ్యలో చిచ్చు పెట్టాలని చూసినా అది జరగని పని. మా అన్నయ్య నేను ఎప్పుడు ఇలాగే ఉంటాం నీ వర్ధన్ ఫ్యామిలీని నాశనం చేయటానికి అని మాయా అంటుంది. ఇక అప్పుడే రాకేష్ అంటాడు, మాయా నువ్వు కొంచెం సేపు బయటికి వెళ్ళు మాయా, నేను వీళ్ళతో మాట్లాడతాను అంటే, నో అన్నయ్య వాళ్ళు నిన్ను చంపేస్తారన్నయ్య, నో నేను వెళ్ళను అని మాయా అంటే అప్పుడు రాకేష్ అంటాడు, లేదు మాయా వాళ్ళు నన్ను ఏం చేయరు, నువ్వు కాసేపు బయటికి వెళ్ళు అని అంటే సరే అని మాయా బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఆర్య వాళ్ళు చూస్తూ ఉండగానే రాకేష్ తనకి ఉన్న కట్లన్నీ విప్పేసుకొని సీరియస్గా పైకి లేచి అలా కూర్చుంటాడు, నించుంటాడు, నించుని అలా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. శంకర్ నువ్వు గెస్ చేసింది కరెక్టే, నేను నువ్వు చెప్పినట్టుగానే యాక్టింగే చేస్తున్నాను ఇది అని అంటే అప్పుడు జెండే అంటాడు, ఒక ఆడపిల్లని నీ చెల్లి జీవితాంతో అలా ఆడుకోవటం కరెక్ట్ కాదు రాకేష్, నువ్వు తప్పు చేస్తున్నావు అని అంటూ జెండే అంటాడు. నేను తప్పు చేస్తున్నానా? నేను ఎందుకు తప్పు చేస్తాను? నేను ఎందుకు తప్పు చేస్తాను? నా ఫ్యామిలీ, నేను మా నాన్న పగని తీర్చుకోవాలి అనుకుంటున్నాను. అదే మాయా ఇప్పుడు సరిగ్గా చేయట్లేదు, అందుకనే రవి గారిని మార్చేశారు మీరు, మాయా కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఇప్పుడు నేను ఈ డోస్ ఇచ్చాను కాబట్టి మాయా బాగా వర్క్ చేస్తుంది. ఇప్పటికీ మాయా ఊరుకుంది అనుకుంటున్నారా? మీ తమ్ముళ్ళకి ఆల్రెడీ ఏదో ఒకటి చేసే ఉంటుంది ఇప్పటివరకు అని ఏంటో రాకేష్ చెప్తాడు. ఆర్య అలా చూస్తూ ఉంటాడు. చూడు మీరు ఎంత ప్రయత్నం చేసినా నా దగ్గర మీరు వేస్ట్, నేను చేయాలి అనుకున్నది నేను చేసి తీరుతాను అని ఏంటో రాకేష్ అంటాడు నవ్వుతూ. ఇక అప్పుడే ఇక్కడ ఆర్య వాళ్ళు బాధపడుతూ ఉంటారు. సరే అని చెప్పి ఇంకా రాకేష్ వాదించిన తర్వాత బయటికి వచ్చేస్తాడు. ఇంకా అప్పుడే శంకర్ అని అంటూ జెండే అంటే, సార్ తమ్ముళ్ళని ఏం చేసిందో ఏంటో అని కంగారుగా ఉంది, వెంటనే వెళ్దాం సార్, ఫస్ట్ ఫోన్ చేస్తాను అని అంటూ ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు. సరే అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్ అని అంటూ ఇక అక్కడ నుంచి బయలుదేరుతారు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటే ఇంకా ఇలా చిటికెలు వేసి మాయ పిలుస్తుంది, ఏ హలో శంకర్ అని అంటుంది. అప్పుడు వాళ్ళు వెనక్కి తిరిగి చూడగానే మాయ దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, ఏంటి శంకర్ అలా వెళ్ళిపోతున్నావే, ఏ ఎందుకు వెళ్ళిపోతున్నావు అని సీరియస్గా అంటుంది. చూడు నువ్వు హ్యాపీగా వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నావేమో, నీ తమ్ములని ఆల్రెడీ మత్తు పదార్థాలు ఉన్న కేసులో ఇరికించేశాను అని చెప్తుంది. ఏంటి మాయా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఆర్య అంటే, మా అన్నయ్య ప్రాణాల మీదకే వస్తే, మా అన్నయ్య చచ్చిపోతే నేను ఒంటరి దాన్ని చేద్దామనుకున్నారా, మా ఫ్యామిలీని నాశనం చేద్దామనుకున్నారా? అందుకే మీ తమ్ముళ్ళు ఇప్పుడిప్పుడే ఉద్యోగాలు వచ్చి లేతగా ఇప్పుడిప్పుడే జాయిన్ అయ్యి చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ జీవితాలు నాశనం చేయాలి అంటే మత్తు పదార్థాలు పెట్టాను బైక్లో, వాళ్ళు తెలియక వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ నుంచి హైటెక్ సిటీ వెళ్తారు జాబ్ చేయటం కోసం. ఆ మధ్యలోనే పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసేస్తారు అని మాయ అంటుంది. ఇక కనీసం బెయిల్ కూడా రాదు మత్తు పదార్థాలకి అని అంటుంది. కావాలంటే కాపాడుకుని తమ్ముళ్ళని అని మాయ చెప్తుంది. ఆర్య జెండే ఇద్దరు ఫస్ట్ తమ్ముళ్ళు అని చెప్పేసి ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో మాయ నవ్వుకుంటూ ఉంటుంది. శంకర్ నాతోనే అట్లా అనేసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు శ్రావణి సంధ్య అందరూ కూడా బైక్ మీద డ్యూటీకి వెళ్ళిపోతూ ఉంటారు. మాయ పోలీసులకి ఫోన్ చేసి మొత్తం ఇన్ఫామ్ చేస్తుంది. హలో సార్ అని అంటే చెప్పండమ్మా ఎవరు అని అంటే ఇంకా హైటెక్ సిటీ రోడ్లో వెళ్తున్నారు, రెడ్ అండ్ బ్లాక్ కలర్ బైక్లో ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు మత్తు పదార్థాలు సప్లై చేస్తున్నారు సార్, వాళ్ళని మీరు వెంటనే పట్టుకొని అరెస్ట్ చేసేయండి అంటే ఎవరమ్మా నువ్వు అని అంటూ ఉంటే ఇంకా మాటలు వినకుండా ఫోన్ కట్ చేసేస్తుంది మాయ. నాతోనే పెట్టుకుంటారా, ఈ మాయతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూపిస్తాను మీకు అని నవ్వుకుంటుంది. ఇక లోపలికి వెళ్తుంది మాయ. రాకేష్తో విషయం చెప్తుంది. రాకేష్ షాక్ అయిపోయి ఇలా అంటాడు, ఏంటి మాయా నువ్వు చెప్పేది నిజమా, నా కోసం ఇంత చేసావా అని అంటూ శంకర్ తమ్ముళ్ళని కేసులో ఇరికించేసావా అంటే అవునన్నయ్య నీకోసమే చేశాను అని అంటూ ఉంటే జస్ట్ నేను బాధపడి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఇలా చేశాను అంటేనే నువ్వు ఇంత సీరియస్ అయితే నిజంగా ఆ తర్వాత ఒకవేళ నా ప్రాణానికి ప్రమాదం జరిగితే వర్ధన్ ఫ్యామిలీని బూడిద చేసేదానిలాగా ఉన్నావు అని నవ్వుతాడు రాకేష్. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య వీళ్ళందరూ కూడా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. సండే ఆర్య ఇక వెంటనే ఫోన్ చేస్తూనే ఉంటాడు ఆర్య. చిన్నోడు పెద్దోడు ఫోన్ లిఫ్ట్ చేయరు. అప్పుడు శ్రావణి సంధ్య నలుగురు మాట్లాడుకుంటూ బైక్లలో వెళ్తూ ఉంటారు. అప్పుడు సార్ ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటే ఒకసారి మా శ్రావణి సంధ్య వాళ్ళతో నలుగురు కలిసే వెళ్తారు, ఒకసారి ఫోన్ చేయి అని అంటే శ్రావణికి ఫోన్ చేస్తే తను బైక్ నడిపిస్తుంది కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయదు, ఒకసారి సంధ్యకి చేస్తాను సార్ అని అంటూ సంధ్యకి ఫోన్ చేస్తే సంధ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. శంకర్ గారు చేస్తున్నారంటే లిఫ్ట్ చేసి మాట్లాడు అని శ్రావణి చెప్తే లిఫ్ట్ చేస్తే సరిగా వినిపించదు. ఇంకా పక్కన బైక్ ఆపమని చెప్తుంది సంధ్య. బైక్ ఆపిన తర్వాత ఇంకా హలో శంకర్ గారు చెప్పండి అంటే చిన్నోడు పెద్దోడు మీతోనే ఉన్నారా అంటే అవును నలుగురం కలిసి ఆఫీస్కి వెళ్తున్నాం అని చెప్తే వాళ్ళు డేంజర్లో ఉన్నారు వాళ్ళని ఆపండి అని అంటే ఉన్న చోటనే ఉండమను నేను వస్తున్నాను అని ఆర్య అంటే సరే శంకర్ గారు అని అంటూ చెప్పేసి ఫాస్ట్గా మళ్ళీ బైక్ తీసుకొని వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే చిన్నోడు పెద్దోడు ముందు వెళ్ళిపోతూనే ఉంటారు, ఆపకుండా ఉండటంతో ఇంకా తను కూడా బైక్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయడు. అంతలే పోలీసులు చిన్నోడికి పెద్దోడికి ఫాలో అవుతూ ఉంటారు. ఇక చాలా దూరం వెళ్ళిన తర్వాత పోలీసులు అలా వచ్చి అడ్డుకుంటారు. ఇక పోలీసులు వచ్చి అడ్డుకోవడంతో ఇంకా చిన్నోడు పెద్దోడు బైక్ ఆపి ఇలా అంటూ ఉంటారు, ఏంటి సార్ మీకు రూట్ ఇచ్చాం కదా ఎందుకు ఆపారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే చెక్ చేయండి వీళ్ళని అని అంటే మొత్తం అంతా చెక్ చేస్తే ఇక బ్యాక్ ప్యాకెట్లో మత్తు పదార్థాలు దొరుకుతాయి. వాటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పోలీసులు ఇలా అంటారు, ఇదేంట్రా మరి అంటే ఇంకా అయ్యో మాకు తెలియదు సార్, మాకు తెలియదు, అవి ఎలా వచ్చాయో మాకు తెలియదు అని అంటూ మొత్తుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ సంధ్య శ్రావణి వాళ్ళిద్దరు కూడా వచ్చేస్తారు. అయ్యో ఏంటే చూడు పద అని చెప్పి వాళ్ళు కూడా పరిగెత్తుకొని వచ్చేస్తారు. వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏంటి సార్ వదిలేయండి సార్, వాళ్ళకేం తెలియదు వదిలేయండి అని అంటూ ఉంటే అప్పుడే ఆర్య వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక పోలీసులు అంటారు వదిలిపెట్టేది లేదు, వీళ్ళని తీసుకెళ్లాల్సిందే అని అంటూ ఉంటారు. అంతలో శ్రావణి ఇప్పుడే సార్ నాకు ఫోన్ చేశారు, డేంజర్లో ఉన్నామని చెప్పారని సంధ్య చెప్తూ ఇంకా ఆర్యకి ఫోన్ చేయమని చెప్తే చిన్నోని పెద్దోని పోలీసులు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక శ్రావణి సంధ్య అక్కడే నిలబడి ఉండగానే ఆర్య జెండే కారులో వచ్చేస్తారు. ఇక కారులో నుంచి దిగి ఎక్కడ చిన్నోడు పెద్దోడు ఎక్కడ శ్రావణి సంధ్య అని అడిగితే ఇప్పుడే మత్తు పదార్థాలు దొరికాయని చెప్పి పోలీసులు తీసుకొని వెళ్ళారు శంకర్ అని చెప్పగానే అయితే సరే పద వాళ్ళని ఫాలో అవుదామనేసి ఆర్య వాళ్ళు శ్రావణి సంధ్య అందరూ కారులో వెళ్ళిపోతారు.
అవునా?
ఇక వాళ్ళ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని కాపాడుకుంటాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.